Hello wonderful women, beautiful Banarasi కలెక్షన్తో ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే బెనారసి దూపియానా సిల్క్, కాంట్రాస్ట్ బార్డర్తో, రిచ్ వీవింగ్ పళ్ళుతో, ప్లెయిన్ బ్లౌజ్తో ఈ విధంగా శారీ డిజైన్ చేయబడింది. ఫ్లోరల్ థీమ్ అంతా వస్తుంది. శారీ అంతా చాలా క్యూట్గా, ప్రెటీగా, అసలు లైట్ వెయిట్గా, కంఫర్టబుల్గా ఉంటాయండి ఈ శారీస్. మనకి ఈజీ టు వేర్ అన్నట్లు. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఆ కలర్స్ అన్నీ కూడా చూసేయండి. చూస్తున్నారా? Third colour red, peach, baby pink అనమాట. నెక్స్ట్ బ్లూ షేడ్స్ ఇది ఒకటి అండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది కదా. ఈ విధంగా మనకి కలర్ చార్ట్ ఉంది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాము మరి. ఇదిగోండి, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే ప్రతిదీ కూడా టూ టూ గుడ్ అని చెప్పచ్చు. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ చూసారా? ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటారు, హ్యాండ్ పర్పస్ ఇస్తూ మనకి హ్యాండ్ బార్డర్. మనకి ఈ శారీలో డిజైన్ అనేది బాగా కనిపించేస్తుంది, ఎందుకంటే కాంట్రాస్ట్ అవ్వడం వల్ల, మంచి డార్క్ షేడ్స్ అవ్వడం వల్ల కూడాను. ఫస్ట్ దాంతో అండ్ ఈ రెడ్తో పోల్చుకున్నా కూడా సెకండ్ శారీ మనకి డిజైన్ అన్నది బాగా ఎలివేట్ అవుతుంది. ఇదిగోండి, ఎంత బాగుందో అసలు, భలే ఉంటుందండి colour combination. Rare colour combinations కూడా చూస్తున్నాం. చెప్పాలి అంటే రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను. ఇది కూడా చూసారు కదా, డార్క్ గ్రీన్కి లైట్ గ్రీన్ చూసింటాం, బట్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉంది. Overall look of the sari మనకు ఈ మాదిరి ఉంటాయండి. ఇలాంటి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTERS ఛానల్ని ఫాలో అవ్వాల్సిందే కదా మరి. ప్లీజ్ అండి, ప్లీజ్ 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 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇందులో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇదొక డిజైన్ అండి. మనకు సేమ్ ఫ్యాబ్రికే, బార్డర్ డిజైన్ చేంజ్ అవుతుంది. చిన్ని బుటీస్తో చాలా క్యూట్గా, ప్రెటీగా ఉన్నాయి కదా. ఇది అండి ఇవాళ కలెక్షన్. I hope మీ అందరికీ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి.